rbkchannel చూస్తున్నటువంటి రైతు సోదరులందరూ కూడా నమస్కారం. నా పేరు డాక్టర్ ఎల్. విజయా రెడ్డి, ప్రాంతీయ పశు వైద్యశాల అమలాపురం నందు సహాయ సంచాలకులుగా పనిచేస్తూ ఉన్నాను. ఈరోజు మనం వేసవిలో లేగదూడల యాజమాన్యం గురించి మనం తెలుసుకుందాం. ముఖ్యంగా మనం గమనించినట్లయితే నేటి లేగదూడలే రేపటి పాడి పశువులే అనే నానుడిని అనుసరించి సరైన పద్ధతిలో యాజమాన్య పద్ధతులు పాటించేసి పశుపోషణ కావించినట్లయితే అధిక రేటు పెట్టి మనం మార్కెట్లో పాడి పశువులను కొనే బదులు మన ఇంటిలో ఉండేటువంటి మేలుజాతి దూడల్ని అభివృద్ధి చేసుకొని మంచి లాభాలు పొందవచ్చును. సాధారణంగా మనం గమనించినట్లయితే దూడల్లో ఎదగరాక ఆర్థికంగా రైతులకు ఎంతో నష్టంగా కలుగుతూ ఉంటుందన్నమాట. ఇక మనం గమనించినట్లయితే ఈ దూడలపై వేసవి ప్రభావం మనం ముఖ్యంగా గమనించినట్లయితే ఈ కిటిల్లో సంకర జాతి మరియు గేదె దూడలు, ముర్రా దూడలు కానీ ఎక్కువగా ఈ ఉష్ణతాపానికి గురవుతూ ఉంటాయి. ఎంచేతంటే ఈ సంకర జాతి దూడల్లో ఉష్ణాన్ని స్థిరీకరించుకునే సామర్థ్యం చాలా తక్కువగా ఉంటుంది. ఈ ముర్రా దూడల్లో కానీ గేదె దూడల్లో కానీ ఈ గేదె దూడల్లో ఈ యొక్క సేద గ్రంథులు తక్కువగా ఉండడం వల్ల, అంతేకాకుండా దాని శరీరం కూడా నల్లగా ఉండడం వల్ల అధిక ఉష్ణాన్ని గ్రహించి ఈ ఉష్ణతాపానికి గురవుతుంటాయి. కాబట్టి వీటి విషయంలో మనం ప్రత్యేకమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా ఉష్ణోగ్రత మనం పాకల్లో చూసినట్లయితే ఉష్ణోగ్రత స్థిరీకరించుకోవాల్సిన అవసరం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే మన బయట టెంపరేచరు 25 డిగ్రీల సెంటీగ్రేడ్ కన్నా కూడా పెరిగితే కూడా ఈ దూడలు ఉష్ణతాపానికి గురవుతాయి. కాబట్టి మన యొక్క పాకల్లో ఉష్ణోగ్రతని బిలో 25 డిగ్రీల సెంటీగ్రేడ్ విధంగా కనుక మనం చేసుకున్నట్లయితే అవి ఉష్ణతాపాన్ని నుంచి మన దూడల్ని మనం కాపాడుకోవచ్చు. అదేవిధంగా రోగనిరోధక శక్తి పెరుగుదల కానీ మనం గమనించినట్లయితే ఇందాక మనం చెప్పిన విధంగా ఎప్పుడైతే ఈ యొక్క పరిసరాల్లో ఉష్ణోగ్రత పెరుగుతుందో వాటి తీసుకునే ఆహారం కూడా తగ్గిపోవడం వల్ల వాటి నీరసించిపోయి రోగనిరోధక శక్తి తగ్గి అవి రకరకాల జబ్బులకు వచ్చే అవకాశం ఉంది. అలాగే జీవక్రియల్లో కూడా ముఖ్యంగా ఈ శ్వాసక్రియా వేగం పెరుగుతూ ఉంటుంది, నాడీ వేగం పెరుగుతుంది, జీర్ణశక్తి తగ్గిపోతుంది. తగ్గిపోయి అది తక్కువ ఆహారం తీసుకోవడం వల్ల వాటి పెరుగుదలలో కూడా లోపాలు వచ్చి రకరకాల వ్యాధులు, ముఖ్యంగా వాటిలో ఈ డిహైడ్రేషన్ ఎక్కువ అవడం వల్ల, లేకపోతే ఈ పెరుగుదల లోపం వల్ల, రోగనిరోధక శక్తి తగ్గడం వల్ల వాటిల్లో తెల్లపారుడు వ్యాధి కానీ, కాక్సిడియోసిస్ కానీ, అదేవిధంగా అంతర్పరాణ జీవులు అలాగే నట్టలు అనేవి ఈ శరీరంలో ప్రవేశించి వాటిని వివిధ రోగాలకి గురి చేస్తూ ఉంటాయి. అదేవిధంగా వీటిలో బాహ్య పరాన్న జీవులు ఉన్నటువంటి పిరుదులు, గోమర్లు కూడా ఆశించి వాటిలో ఉన్నటువంటి దూడల్లో ఉండే రక్తాన్ని అంతా కూడా అవి తాగి ఈ వీటికి రక్తహీనతను కూడా కలుగు చేస్తూ ఉంటాయి. కాబట్టి వీటి విషయంలో మనం ప్రత్యేకమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. అదేవిధంగా వేసవిలో దూడ పోషణలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు మనం గమనించినట్లయితే ఈ దూడల పోషణ అనేది తల్లి గర్భంలో ఉన్నప్పటి నుంచే మొదలవుతుంది. సుమారు మనకి తల్లి పశువు 6 నెలల చూడి వయసులో ఉన్నప్పుడే మనం దానికి ఈ దూడల పోషణకు గాను ఆ తల్లి పశుకి 1 నుంచి 2 కేజీల దాణ అధికంగా ఇవ్వాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఆ తల్లి పశువుకి 6 నెలల వయసులో 5-6 నెలల గర్భము ఉన్నప్పుడు దానికి మనం నట్టల నివారణ మందులు తాగించినట్టయితే ఆ పుట్టే దూడలు కూడా ఆరోగ్యకరంగా పుడతాయి. అదేవిధంగా దూడలు ఈనే ముందు 2 నెలల ముందు నుంచి దానికి ఈ పాలు పితకడం మానివేయడం వల్ల కూడా అవి తిన్న ఆహారం అంతా కూడా దూడల పోషణకి వెళ్ళి అవి మంచి ఆరోగ్యకరమైనటువంటి దూడలు పుట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తరువాత దూడ పుట్టిన వెంటనే మనం తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటంటే, ఎక్కువ బయట టెంపరేచర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ వేడికాలంలో దానికి శ్వాస తీసుకోవడానికి ఇబ్బంది కలుగుతుంది కాబట్టి దూడ పుట్టిన వెంటనే మనము ఆ శ్లేష్మ పొరను, ముక్కు పైన ఉన్నటువంటి శ్లేష్మ పొరను మనం తొలగించినట్లయితే అది సరిగ్గా ఊపిరి లేకపోతే శ్వాస తీసుకొని అవి వెంటనే తొందరగా నిలబడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే ఈనిన తర్వాత తల్లిని దూడని బాగా నాకనివ్వాలి. అలా నాకనిచ్చినట్లయితే ఆ శరీరంకి రక్త ప్రసరణ పెరిగి తొందరగా అవి లేచి నిలబడి తొందరగా ఈ జున్ను పాలు తాగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తర్వాత ఈ పోషణ విషయానికి వస్తే కనుక మనం జున్ను పాలు అనేది ఈ యొక్క దూడల పోషణలో అతి ముఖ్యమైనది. అవి ఎంత తొందరగా తాపిస్తే అంత మంచిది. ఎందుకంటే ఈ జున్ను పాలలో రోగ నిరోధక శక్తిని కలిగించేటువంటి యాంటీబాడీసు, అలాగే ఖనిజ లవణ మిశ్రమాలు, పెరుగుదలకు ఉపయోగేటువంటి పోషక పదార్థాలు అత్యధికంగా ఉంటాయి. కాబట్టి మనము ఈ దూడకి ఈ జున్ను పాలు ఎంత తొందరగా తాపిస్తే అంత తొందరగా మంచిది. మాయ వేసినా వేయకపోయినా కానీ మనకి ఈ జున్ను పాలు ఈనిన అరగంట నుంచి 3 గంటల లోపల తాపిస్తే కనుక ఈ జున్ను పాలు వినియోగం ఎక్కువగా ఉంటుంది. ఈ జున్ను పాలను తాగించడం లేట్ అయ్యే కొలది ఈ జున్ను పాలు యొక్క వినియోగం తగ్గి అవి తాగిన పాలన్నీ కూడా ఈ జున్ను పాలలో ఉండే యాంటీబాడీస్ అన్ని కూడా ఈ దూడలకు రాకుండా ఉండి మున్ముందు రకరకాల జబ్బులకు వచ్చే అవకాశం ఉంది. ఈ విధంగా మనం మూడు రోజులు ఈ జున్ను పాలు మనం కంపల్సరీగా దాని శరీర బరువును బట్టి 2 నుంచి 2.5 లీటర్లు మనం తాపించినట్లయితే వాటిలో రోగనిరోధక శక్తి పెరిగి దాదాపు 3 నెలల వరకు దానికి ఎటువంటి జబ్బు రాకుండా ఈ దూడల్ని మనకి ఈ జున్ను పాలు కాపాడతాయి. అదేవిధంగా 3 రోజుల తర్వాత నుంచి మనం సాధారణ పాలు దాని శరీర బరువును బట్టి 10% పాలు, అంటే సుమారు మనకు పుట్టేటువంటి దూడలు 20 నుంచి 25 కేజీలు బరువు ఉంటాయి కాబట్టి దానికి రోజుకి 2 నుంచి 2.5 లీటర్ల పాలు ఇచ్చినట్లయితే సరిపోతుంది. అలాగే నెల దాటిన తర్వాత మూడో నెల వరకు కూడా దానికి 2.5 నుంచి 3 నెలల పాలు ఇచ్చి ఇవ్వవలసినటువంటి అవసరం ఉంది. 3 నెలల తర్వాత దానికి ఎటువంటి జున్ను పాలు అవసరం లేదు. ఈ ఎందుచేతనంటే 3 నెలల తర్వాత దాంట్లో మనకి అర్ల పొట్ట అనేది, అదే రూమిన్ అని అంటాము, అది బాగా డెవలప్ అయ్యి అది తిన్న ఆహారాన్ని అంతా కూడా జీర్ణం చేసుకుంటుంది కాబట్టి 3 నెలల తర్వాత మనకు ఈ దూడలకి ఎటువంటి పాలు అవసరం లేదు. అదేవిధంగా ఈ పాలతో పాటు మనము 15 నుంచి రోజులు దాటిన తర్వాత దానికి 100 గ్రాముల దూడల దాణాను ఇవ్వాలి. అలాగే నెల నుంచి 3 నెలల వయసులో 250 గ్రాములు, నాలుగో నెలలో ఒక 500 గ్రాములు, 5 నుంచి 6 నెలలలో ఒక 750 గ్రాముల చొప్పున ఈ దూడల దానా ఇచ్చేసి 6 నెలలు దాటిన తర్వాత దానికి రోజుకు 1 కేజీ కానీ దూడల దానా ఇస్తే సరిపోతుంది. దీంతోపాటు ఎండుగడ్డి మరి పచ్చగడ్డి కూడా మనం దానికి తినిపించాలి. 15 రోజులకి మనం సుమారు ఒక 200 గ్రాముల పచ్చగడ్డి, ఒక 100 గ్రాముల ఎండుగడ్డి స్లోగా తినిపించడం అలవాటు చేయాలి. అలాగే మూడో నెలలో 2 కేజీల పచ్చగడ్డి, ఎండుగడ్డి 150 గ్రాములు, నాలుగో నెలలో 4 నుంచి 5 కేజీల పచ్చగడ్డి, అలాగే ఎండుగడ్డి ఒక 500 గ్రాములు, 5 నుంచి 6 నెలల్లో పచ్చగడ్డి 5 కేజీలు, ఎండుగడ్డి 1 కేజీ తినిపిస్తే మంచిది. 6 నెలలు దాటిన తర్వాత పచ్చగడ్డి 6 నుంచి 10 కేజీలు, ఎండుగడ్డి 2 నుంచి 3 కేజీలు కానీ మేపినట్లయితే ఈ విధంగా మనం పచ్చగడ్డి దూడల దాన అలవాటు చేయడం వల్ల దానికి పాలిచ్చే పరిమాణం కూడా తగ్గి రైతుకు ఎంతో లాభదాయకంగా ఉంటుంది. ఈ విధంగా పోషించినట్లయితే అవి సకాలంలో ఎదకు వచ్చి మంచి పాడి పశువుగా కూడా అభివృద్ధి చెందే అవకాశం ఉంది. ఇకపోతే ఈ దూడల దాణా విషయానికి వస్తే కనుక మనకు ఈ దూడల దాణాలో ఒక 20% ఈ మాంసకృత్తులు, అలాగే జీర్ణమయ్యే పోషకాలు దాదాపు 70% ఉంటాయి. మనం ఇంటి దగ్గర కూడా మనం వీటిని తయారు చేసుకోవచ్చు. మొక్కజొన్నలు ఒక 55 పాళ్ళు, నువ్వుల చెక్క, లేకపోతే పొద్దుపురుగు చెక్క, లేకపోతే వేరుశనగ చెక్కని ఒక 25 పాళ్ళు, తవుడు ఒక 17 పాళ్ళు, మినరల్ మిక్చర్ 2 పాళ్ళు, అలాగే ఉప్పు 1 పాళ్ళు కలిపి ఈ దూడల దాణాన్ని మనం తయారు చేసుకోవచ్చు ఇంటి దగ్గరనే. ఇలా తయారు చేసిన దాణాన్ని మనం 15 రోజుల నుండి 100 గ్రాముల చొప్పున, నెల వయసు దాటిన తదుపరి 250 గ్రాముల చొప్పున ఉడకబెట్టి పెట్టాలి. ఈ ఉడకబెట్టి కూడా మనం ఒక 3 నెలల వరకు పెడితే సరిపోతుంది. ఒక్కొక్కసారి మనకి బెల్లపు మడ్డి కానీ కూడా మనకి బాగా అవైలబిలిటీ ఉంటే కనుక మనకు మొక్కజొన్నల యొక్క పాలు తగ్గించుకొని ఒక 10 పాళ్ళు ఈ బెల్లపు మడ్డి, ఒక 7 పాళ్ళు చేపల పొడి మనం కలిపి ఈ దూడల తయారు చేసుకొని 15 రోజుల తర్వాత 100 గ్రాములు, నెల తర్వాత 250 గ్రాములు మనము ఇవ్వవచ్చును. ఈ విధంగా ఇస్తే అవి సకాలంలో మంచి పోషణ కలిగి బాగా ఎదుగుదల వస్తుంది. అలాగే ఇకపోతే దూడలకు వసతి అంటే మన పాకల్లో ఏ విధంగా ఉండాలని మనం గమనిస్తున్నట్లయితే మనం పాకలో దూడల్లో పెట్టేటప్పుడు ఎప్పుడు కూడా మ్యాక్సిమం 30 దూడలకి మించి మనం పాకల్లో ఉంచరాదు. అదేవిధంగా స్థలం కేటాయించడంలో 3 నెలల్లోపు దూడలకి 1 చదరపు మీటరు, 3 నెలల పైబడిన దూడలకి 2 చదరపు మీటరు కప్పు ఉన్న ప్రాంతము. అదే కప్పు లేని ప్రాంతం అయితే 3 నెలల లోపు దూడలకు 1 చదరపు మీటరు, 3 నెలల పైబడిన దూడలకి 4 చదరపు మీటర్లు కప్పు లేని ప్రాంతంగా ఉంచినట్లయితే అది ఈ ఉదయము సాయంత్రము ఆ కప్పు లేని ప్రాంతంలో కొద్దిసేపు విడిచినట్లయితే వాటికి ఎండ కూడా కొద్దిగా తగిలి విటమిన్ డి వచ్చేసి వాటి పెరుగుదల కూడా బాగా ఉంటుంది. అలాగే ఇక దూడల ఆరోగ్య పరిరక్షణ విషయానికి వస్తే ముఖ్యమైనది ఏంటంటే దూడలకు నట్టల నివారణ మందులు సకాలంలో తాగించాలి. ఎందుకంటే ఈ దూడల్లో ఈ నట్టలు ఉండడం వల్ల వాటిలో గ్రోత్ ఆగిపోతుంది, రక్తహీనత ఏర్పడుతుంది. ఒక్కొక్కసారి ఈ విరోచనాలు అయిపోయి దూడ మరణించే ప్రభావం ఉంది. కాబట్టి దూడకు 7 నుంచి 10 రోజుల వయసులో మొదటిసారి నట్టల నివారణ మందులు, ఆ తర్వాత 15 రోజులకు ఒకసారి, ఆ తర్వాత నెలకు ఒకసారి చొప్పున 6 నెలల వరకు ఈ నట్టల నివారణ మందులు ఇవ్వవలస్తే అవి మంచి మంచి పశువులుగా అభివృద్ధి చెందుతాయి. అలాగే దూడలకు టీకాలు అనేది ఎందుకంటే మనం ఇచ్చినటువంటి జున్నుపాలు 3 నెలల వరకు దాన్ని కాపాడుతాయి కాబట్టి ఆ తర్వాత అవి వివిధ వ్యాధులకు గురి అయ్యే అవకాశం ఉంది. కాబట్టి దూడలకు టీకాలు పుట్టిన వెంటనే ధనుర్వాతం రాకుండా టీటీ ఇంజెక్షన్ చేయించాలి. ఆ తర్వాత 4 నెలల వయసులో గాలికుంటు వ్యాధి నిరోధక టీకాలు, 5 నెలల వయసులో గొంతువాపు వ్యాధి నిరోధక టీకాలు, అలాగే బీక్యూ వ్యాక్సిన్ కూడా మనం చేయించినట్లయితే వాటికి వ్యాధులు రాకుండా అవకాశం ఉంటుంది. అదే కనుక మనకి ఆడదూడలు అయితే 4 నుంచి 6 నెలల వయసు కలిగినటువంటి ఆడదూడలకు బ్రూసెల్లోసిస్ వ్యాక్సిన్ కానీ మనం వేయించినట్లయితే ఈ బ్రూసెల్లోసిస్ వ్యాధి రాకుండా ఉండి మనకు మందల్లో కలిగే అబార్షన్స్ని మనం నివారించవచ్చు. అదేవిధంగా దీంట్లోకి దూడలకు ఖనిజ లవణ మిశ్రమం, విటమిన్ల సరఫరా కూడా చాలా ముఖ్యము. ఎందుకంటే ఎండాకాలంలో ఈ వేడికి ఈ స్వేద గ్రంథుల ద్వారా ఈ యొక్క ఖనిజ లవణాలన్నీ కూడా బయటికి వెళ్ళిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి ఈ ఖనిజ లవణ మిశ్రమాన్ని మనము బ్రిక్స్ ద్వారా, సాల్ట్ బ్రిక్స్ ద్వారా కానీ, మినరల్ బ్రిక్స్ కానీ, లేకపోతే రాక్ సాల్ట్ బ్రిక్స్ని ఈ దూడల పాకల్లో మనం వేలాడదీయడం వల్ల వాటి యొక్క లోపాన్ని మనం అధిగమించుకోవచ్చు. కాకపోతే మనం ముఖ్యంగా ఈ వేసవిలో తీసుకోవాల్సిన ఇతర జాగ్రత్తల గురించి కానీ మనం గమనించినట్లయితే ఈ షెడ్డు నిర్మాణంలో కూడా ప్రత్యేకమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ షెడ్డు నిర్మించేటప్పుడు ఒక పక్క ఎత్తు, ఒక పక్క వాలుగా ఉన్నట్లయితే లోపల వేడిగాలులు ఉండకుండా ఉండి లోపల చల్లదనాన్ని మనం ఏర్పరచవచ్చు. అది కూడా షెడ్డు కూడా ఎత్తైన ప్రదేశంలో నిర్మిస్తే మంచి గాలి వీచి లోపల చల్లదనంగా ఉంటుంది. అలాగనే పాకల లోపల ఉష్ణోగ్రత 25 డిగ్రీల సెంటీగ్రేడ్ కన్నా తక్కువగా ఉన్నట్లయితే అవి సౌకర్యంగా ఉంటుంది వాటికి. కాబట్టి మనం వివిధ పద్ధతులను ఉపయోగించి మనం లోపల ఉష్ణోగ్రతను 25 సెంటీగ్రేడ్ కల్లా తక్కువగా ఉంచాలి. దీనికోసం ఏంటంటే ఎండ తీవ్రతగా ఉన్నప్పుడు లోపల స్ప్రింక్లర్స్ని ఏర్పాటు చేయడం కానీ, లేకపోతే ఈ పాకలని తాటి ఆకులతో కానీ గడ్డితో కానీ మనం నిర్మించుకున్నట్లయితే లోపల ఉష్ణోగ్రత తక్కువగా ఉంటుంది. ఒకవేళ రేగు షెడ్లు కానీ మనం వేసినట్లయితే ఆ రేకుల పైన 8 నుంచి 10 సెంటీమీటర్ల మేర మనం గడ్డిని పరిచినట్లయితే లోపల మనం ఉష్ణోగ్రతని తగ్గించుకోవచ్చు. అదేవిధంగా పాకల చుట్టూ నీడనిచ్చే చెట్లు, ముఖ్యంగా మన పశుగ్రాసపు చెట్లు అయినటువంటి సుబాబుల్, అవిసె చెట్లు పెంచడం వల్ల కూడా మనకి ఈ లోపల అవిసె చెట్లు పెంచడం వల్ల ఆ పరిసరాల్లో ఉష్ణోగ్రత తగ్గించడమే కాకుండా అవసరమైనప్పుడు అవి పశుగ్రాసంగా కూడా మనకి ఉపయోగపడుతుంది. ఇంకా ఎక్కువగా కనుక మనకి టెంపరేచర్ ఎక్కువగా ఉందనుకోండి ఉష్ణోగ్రత, ఆ పాకల చుట్టూ గోను సంచులు మనం కలిపి ప్రతి 2 నుంచి 3 గంటలకి ఒకసారి తడుపుతూ ఉంటే కనుక మనం లోపల ఉష్ణోగ్రతని మనం మెయింటైన్ చేసి ఈ లేగదూడలకి సౌకర్యంగా ఉంటుంది. అదేవిధంగా పాకల చుట్టూ నీడనిచ్చే చెట్లు, అలాగే లోపల ఫ్యాన్లు ఏర్పాటు చేయడం వల్ల కూడా లోపల చల్లదనం ఏర్పాటు చేయవచ్చు. అలాగే మనకి దగ్గరలో కనుక నీటి కుంటలు ఉంటే కనుక ఈ బాగా వేడిగా ఉన్న సమయంలో మనం ఈ నీటి కుంటల్లో కనుక మనకి ఈ యొక్క దూడల్ని కనీసం 2 నుంచి 3 గంటల్లో ఉంచేటట్లయితే వాటి ఉష్ణతాపాన్ని నుంచి వాటిని కాపాడగలము. అదేవిధంగా అవసరమైనప్పుడు ఇంటి దగ్గర కూడా బాగా వేడిగా ఉన్న టైంలో వాటికి ఇది చల్లటి నీళ్లతో కనుక స్నానం చేయించినట్లయితే కూడా వాటికి ఉష్ణతాపాన్ని బాగా తగ్గుతుంది. అదేవిధంగా పాకల లోపల ఎల్లవేళలా మంచినీరు, చల్లటి మంచినీరు అందుబాటులో విధంగా ఉండే విధంగా చూడాలి. ఈ పాకల్లో పెట్టినటువంటి నీరుని ప్రతి 2 నుంచి 3 గంటలకి మారుస్తూ ఉండాలి. లేకపోతే ఆ నీరంతా కూడా బాగా వేడెక్కిపోయి అవి తాగక అవి డిహైడ్రేషన్కి గురయ్యి అవి ఈ వివిధ రకాలైనటువంటి వ్యాధులకు గురై మరణించే ప్రభావం ఉంది. కాబట్టి ఎల్లవేళలా మంచినీరుని అందుబాటులో ఉంచే విధంగా మనం చూసుకోవాలి. ఈ విధంగా మనం మంచి యాజమాన్య పద్ధతులు పాటించి సరైన పోషణ ఇచ్చి ఈ శాస్త్రీయ పద్ధతుల్లో దూడల పెంపకం కావించినట్లయితే అవి మంచి పాడి పశువులుగా అభివృద్ధి చెంది రైతులకు ఎంతో లాభదాయకంగా ఉంటుంది. కాబట్టి మీరందరూ ఇవన్నీ కూడా పాటించవలసిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కారములు.